Hi friends, welcome back. మీరు పంతొమ్మిదో తేదీన పుట్టారా? మీ జన్మదినం పంతొమ్మిదా? అయితే మీ లక్షణాలు మా వీడియోలో తెలిపినట్టుగా అనిపిస్తే మీకు ఒకే ఒక్క కామెంట్ చేయండి, అలాగే ఒక్క లైక్ వేసుకోండి ప్లీజ్. ఈ పద్దెనిమిదో తారీఖున పుట్టిన వ్యక్తులు దృఢ నిశ్చయం, స్వతంత్రేచ్ఛ కలిగి ఉంటారు. ఆధ్యాత్మికత చింతన కలిగి ఉంటారు. కార్యసిద్ధి వీరి ఆశయం. కళలో మంచి ప్రవేశం ఉంటుంది. ప్రశాంత వదనంతో శాంతంగా కనిపిస్తారు, కానీ నిక్కచ్చిగా ఉంటారు. భయం వలన మొండితనం వస్తుంది కాబట్టి అనవసర భయాలు వీడి కార్యసాధన వైపు అడుగులు వేయాలి. సున్నితమైన మనసున్నవారు కాబట్టి ఎవరినీ ఇబ్బంది పెట్టరు. అధికారుల సహకారంతో పనులు సాధించగలుగుతారు. వయసు పైబడుతున్న కొద్దీ హుషారుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం కలిగి ఉన్న ఇతరుల ప్రోత్సాహం కోరుకుంటారు. కష్టించి పనిచేస్తారు. వాత్సల్యం, ప్రేమ బయట కనబరుస్తారు. త్యాగబుద్ధి కలిగి ఉంటారు. ఉన్నత ఆశయాలు కలిగి ఉంటారు. దృఢ సంకల్పం, సృజనాత్మకత వలన ఆర్థికంగా ప్రగతిని సాధించగలుగుతారు. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తారీఖులలో పుట్టిన వారిలో పంతొమ్మిదో తేదీన పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. వీరి ప్రతిభను తొందరగా పెద్దలు గుర్తించడం వలన జీవితంలో చాలా మంచి కీర్తి సంపాదిస్తారు. ఈ తేదీలో పుట్టిన వారికి నాయకత్వ లక్షణాలతో పాటు ధైర్య సాహసాలు ఉండడం వలన జీవితంలో ఉన్నత స్థితికి ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలిపినట్టు మీ లక్షణాలు ఉంటే మా వీడియో కింద ఒక కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so Hi friends, welcome back. మీరు పంతొమ్మిదో తేదీన పుట్టారా? మీ జన్మదినం పంతొమ్మిదా? అయితే మీ లక్షణాలు మా వీడియోలో తెలిపినట్టుగా అనిపిస్తే మీకు ఒకే ఒక్క కామెంట్ చేయండి, అలాగే ఒక్క లైక్ వేసుకోండి ప్లీజ్. ఈ పద్దెనిమిదో తారీఖున పుట్టిన వ్యక్తులు దృఢ నిశ్చయం, స్వతంత్రేచ్ఛ కలిగి ఉంటారు. ఆధ్యాత్మికత చింతన కలిగి ఉంటారు. కార్యసిద్ధి వీరి ఆశయం.
కళలో మంచి ప్రవేశం ఉంటుంది. ప్రశాంత వదనంతో శాంతంగా కనిపిస్తారు, కానీ నిక్కచ్చిగా ఉంటారు. భయం వలన మొండితనం వస్తుంది కాబట్టి అనవసర భయాలు వీడి కార్యసాధన వైపు అడుగులు వేయాలి. సున్నితమైన మనసున్నవారు కాబట్టి ఎవరినీ ఇబ్బంది పెట్టరు. అధికారుల సహకారంతో పనులు సాధించగలుగుతారు. వయసు పైబడుతున్న కొద్దీ హుషారుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం కలిగి ఉన్న ఇతరుల ప్రోత్సాహం కోరుకుంటారు. కష్టించి పనిచేస్తారు. వాత్సల్యం, ప్రేమ బయట కనబరుస్తారు. త్యాగబుద్ధి కలిగి ఉంటారు. ఉన్నత ఆశయాలు కలిగి ఉంటారు. దృఢ సంకల్పం, సృజనాత్మకత వలన ఆర్థికంగా ప్రగతిని సాధించగలుగుతారు. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తారీఖులలో పుట్టిన వారిలో పంతొమ్మిదో తేదీన పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. వీరి ప్రతిభను తొందరగా పెద్దలు గుర్తించడం వలన జీవితంలో చాలా మంచి కీర్తి సంపాదిస్తారు. ఈ తేదీలో పుట్టిన వారికి నాయకత్వ లక్షణాలతో పాటు ధైర్య సాహసాలు ఉండడం వలన జీవితంలో ఉన్నత స్థితికి ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలిపినట్టు మీ లక్షణాలు ఉంటే మా వీడియో కింద ఒక కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so.